Praise the Lord everyone. ఈరోజు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయము 9వ వచనంలో దేవుని వాక్యం చెప్పినట్టు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నా కృప నీకు చాలును. దేవుడు తన కృప మన బలహీనతను కప్పివేసేందుకు మరియు మనల్ని శక్తివంతులను చేసేందుకు సరిపోతుందని ఇది చెబుతుంది. మన సొంత బలంపై ఆధారపడకుండా దేవుని కృపపై నమ్మకం ఉంచమని పౌలు మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. బలహీనత ఎందే నా శక్తి పరిపూర్ణమగును. ఇది విరుద్ధమైన ఆలోచనలు అనిపించవచ్చు, కానీ పౌలు మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతున్నాడు. మన బలహీనతలను అంగీకరించినప్పుడే దేవుని శక్తి మనలో పనిచేయడానికి మరియు మన బలహీనతలను అధిగమించడానికి అవకాశం ఇస్తాము. ఎప్పుడూ బలంగా ఉండాలని ప్రయత్నించడం కంటే మన బలహీనతలను దేవుని చేతిలో ఉంచడం ద్వారా మరింత శక్తివంతులమవుతాము. పౌలు తన బలహీనతల గురించి తన సొంత శక్తిపై గర్వపడకూడదని మరియు క్రీస్తు బలం అతనిలో పనిచేస్తుందని అందరికీ చూపించాలని కోరుకుంటున్నాడు. మన బలహీనతలను దాచడానికి ప్రయత్నించే బదులు వాటిని ఒక సాక్ష్యంగా, దేవుని శక్తి ఎలా పనిచేస్తుందో చూపించే ఉదాహరణగా ఉపయోగించుకోవాలి. దేవుని కృప మనకు సరిపోతుంది మరియు మన బలహీనతలే దేవుని శక్తి మనలో ప్రకాశించడానికి అవకాశం ఇస్తాయి. మన బలహీనతలను అంగీకరించి వాటిపై దేవుని కృప పనిచేయడానికి అనుమతిస్తే మనం నిజంగా బలంగా మరియు విజయవంతంగా ఉండగలము. ప్రభువా, నీ కృపా కనికరములు చూపించు తండ్రి అని ప్రార్థిద్దాం. ఆమేన్.